Hi friends, welcome to Chandrika Koniki Yadav YouTube channel. ఇవాళ మనం ఈ వీడియోలో స్వీట్ షాప్ స్టైల్ లడ్డూ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇంట్లోనే స్వీట్ షాప్ స్టైల్లో ప్రిపేర్ చేసుకునే లడ్డూ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో 2 కప్పుల శనగపిండిని తీసుకోండి. శనగపిండిని అయితే చూసి తీసుకోండి. కొన్ని షాప్స్లో అయితే కొంచెం గరుకుగా ఉండే పిండి ఉంటుంది. సో చూసుకొని మెత్తగా ఉండే పిండిని తీసుకోండి. ఈ పిండిని అయితే మేము ఒకసారి మళ్ళీ జల్లించుకున్నాము. ఇలా బౌల్లోకి తీసుకున్న పిండిని ఒకసారి మిక్స్ చేసుకొని కొంచెం సోడా ఉప్పు వేసుకొని మిక్స్ చేసుకోండి. ఆ సోడా ఉప్పు మొత్తం పిండిలో మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోండి. ఉండలు లేకుండా మిక్స్ చేసుకోండి. 2 to 3 minutes అలా మిక్స్ చేసుకుంటూ ఉండండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం నార్మల్ ఉప్పు వేసుకొని మిక్స్ చేసుకోండి. నార్మల్ ఉప్పు కూడా లైట్ గానే తీసుకోండి. ఉప్పు వేయడం వల్ల మనకి లడ్డు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మిక్స్ చేసుకోండి. నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా మొత్తం మిక్స్ చేసుకోండి. ఒకేసారి ఎక్కువ వాటర్ అయితే పోసుకోవద్దు. అలా పోసుకోవడం వల్ల పిండి అనేది జావ అవుతుంది. సో కొంచెం కొంచెమే పోసుకుంటూ మిక్స్ చేసుకోండి. మీకు తెలుసా, చాలా మంది స్వీట్స్ లో లైట్ గా ఉప్పు వేస్తారు. ఉప్పు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, స్వీట్నెస్ కూడా బాగుంటుంది. ఉప్పు వేస్తారంటే అలా అని ఎక్కువ వేయడం కాదు, లైట్ గా ఉండి లేనట్టు వేయడం. నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని ఈ కన్సిస్టెన్సీలోకి మిక్స్ చేసుకోండి. తర్వాత లైట్ గా ఫుడ్ కలర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. నేనైతే ఎల్లో కలర్ తీసుకున్నాను, మీరైతే మీకు నచ్చిన కలర్ తీసుకోండి. మనం లడ్డు కదా చేస్తుంది, సో ఎల్లో కలర్ లో ఉంటే బాగుంటుందని నేను ఎల్లో కలర్ తీసుకున్నాను. మీకు కావాలంటే ఆరెంజ్ కలర్ కూడా తీసుకోవచ్చు. చూడండి, పిండిని ఈ విధంగా మిక్స్ చేసుకోండి. ఈ టెక్స్చర్ వచ్చేంత వరకు మిక్స్ చేసుకుంటూ ఉండండి. మరీ జావగా కలుపుకోకండి. నేను ఈ వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీలో మిక్స్ చేసుకోండి. మెయిన్ థింగ్ ఏంటంటే మనం పిండి కలుపుకునే దాంట్లోనే ఉంటుంది. మనం బాగా కలుపుకుంటే బూందీ అనేది మనకి నీట్ గా బాగా వస్తుంది. అలా మిక్స్ చేసుకున్న పిండి మిశ్రమాన్ని మనం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై కోసం మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిని, మీ దగ్గర బూందీ దూసుకునే గరిట ఉంటే ఆ గరిటిలో పిండి వేసుకొని ఇలా బూందీని దూసుకోండి. లేకుంటే ఏదన్నా చిల్లులు గరిట కానీ లేకుంటే వడగిన్నె కానీ వాటితో కూడా చేసుకోవచ్చు. ఇలా ఈ బూందీని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే మరొక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. ఆ నెయ్యి హీట్ అయిన తర్వాత జీడిపప్పుల్ని కిస్మిస్ల్ని యాడ్ చేసుకోండి. మీకు కావాలంటే ఇంకా ఎక్స్టర్నల్ గా ఏమన్నా డ్రై ఫ్రూట్స్ ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా వీటన్నిటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ లడ్డూని ప్రిపేర్ చేయడం అయితే చాలా మందికి రాదు. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నేను ఈ వీడియోలో చూపిస్తూ చెప్తున్నాను కదా, ఆ విధంగా మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా వస్తుంది. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ అన్నిటిని ఫ్రై చేసుకున్న తర్వాత వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోండి. నేనైతే కొంచెమే ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి కొన్ని డ్రై ఫ్రూట్సే తీసుకున్నాను. మీరు మీకు కావాల్సినన్ని తీసుకోవచ్చు.
ఇప్పుడైతే మనం ఇందాక డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్న ప్యాన్ లోనే షుగర్ సిరప్ ప్రిపేర్ చేయబోతున్నాం. మనం ఇందాక ఏ కప్ తో అయితే శనగపిండి తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక కప్పు శనగపిండికి 3/4 కప్పు చక్కెర తీసుకోండి. 3/4 కప్ తీసుకోండి షుగర్. అందులో చక్కెర మునిగేంత వరకు వాటర్ తీసుకోండి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మెల్ట్ అయిన తర్వాత 2 యాలుక్కాయల్ని వేసుకోండి. లైట్ గా ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోండి. ఫుడ్ కలర్ ఈ పాకంలో యాడ్ చేయడం వల్ల కలర్ అనేది బాగా వస్తుంది. ఎవరైనా ఇన్నిసార్లు యూస్ చేయకూడదు అనుకుంటే మీరు స్కిప్ చేసుకోవచ్చు. ఈ లడ్డూకి చక్కెర పాకం అనేది తీగ పాకం ఉంటే సరిపోతుంది, ముదురు పాకం పట్టుకోకండి. ఇలా తీగ పాకం పట్టుకున్న చక్కెరలో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బూందీని వేసుకొని మిక్స్ చేసుకోండి. ఆ పాకం అంతా బూందీకి పట్టేలా మిక్స్ చేసుకొని కొంచెం సేపు కుక్ చేసుకోండి. అలా కుక్ చేసుకోవడం వల్ల బూందీ లోపలికి పాకం అనేది వెళ్తుంది. కుక్ చేసుకునేటప్పుడు మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోండి, లేకుంటే అడుగంటుతుంది. ఇప్పుడైతే నేను మీకు ఒక ఫన్నీ క్వశ్చన్ అడుగుతున్నాను. నేను ఈ లడ్డు ప్రిపరేషన్ వీడియోలో ఎన్నిసార్లు మిక్స్ చేసుకోండి అనే వర్డ్ని యూస్ చేశాను? కామెంట్ చేయండి తెలిసిన వాళ్ళు. వీడియోని ఫుల్ గా చూసిన వాళ్ళైతే కామెంట్ చేస్తారు ఎన్నిసార్లు యూస్ చేశాను. జస్ట్ ఫర్ ఫన్ అంతే, ఇంకేం లేదు. ఇంకా కుకింగ్ లోకి వెళ్ళిపోదాం. ఇలా షుగర్ సిరప్ లో కుక్ చేసుకుంటున్న బూందీలో లైట్ గా పచ్చ కర్పూరాన్ని యాడ్ చేసుకోండి. లడ్డూకి స్పెషల్ ఇంగ్రీడియంట్ మాత్రం ఈ పచ్చ కర్పూరమే. ఈ పచ్చ కర్పూరం యాడ్ చేయడం వల్ల మనకి లడ్డు అనేది స్వీట్ షాప్ స్టైల్లో ఉంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపించాను కదా పచ్చ కర్పూరం ఎలా ఉంటుందో, అదే యూజ్ చేయండి. పచ్చకర్పూరం వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని మిక్స్ చేసుకోండి. పచ్చకర్పూరం అన్నానని హారతి ఇచ్చే కర్పూరాన్ని తీసుకొని వచ్చి వేస్తారేమో, మీరు కాదులేండి తెలియని వాళ్ళు. హారతి ఇచ్చే కర్పూరం వేరు, పచ్చకర్పూరం వేరు. షాప్స్ లోకి వెళ్ళి అడగండి పచ్చకర్పూరం అని, ఇస్తారు. ఈ కర్పూరాన్ని ఎక్కువగా స్వీట్స్ లోకి యూజ్ చేస్తారు. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్ని మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ నెయ్యిని యాడ్ చేసుకోండి. మీరు నెయ్యిని ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యిని యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోండి. ఒక 2 మినిట్స్ ఇలా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోండి. చూడండి, మనకి పాకం అనేది బూందీకి ఇలా పట్టి ఈ స్టేజ్ లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత లడ్డూస్ ని ప్రిపేర్ చేసుకోవాలి. లడ్డూ ప్రిపరేషన్ అనేది వెంటనే స్టార్ట్ చేయండి, లేకుంటే బూందీ అనేది ఆరిపోతుంది. అదే బూందీలో ఉన్న షుగర్ సిరప్. ఇప్పుడే మనకి మెయిన్ టాస్క్ స్టార్ట్ అయింది. ఏమి లేదండి, అది జస్ట్ లడ్డూస్ చుట్టడమే. లడ్డూస్ చుట్టడం అని చెప్పడానికి బానే ఉండిద్ది, కానీ చుట్టేటప్పుడు కదా తెలిసేది. లడ్డు అనేది మనం వేడిగా ఉన్నప్పుడే చుట్టుకోవాలి, లేకుంటే లడ్డు షేప్ అనేది రాదు మనకి. లడ్డు చుట్టుకునే ముందు మన చేతికి నెయ్యిని అప్లై చేసుకోండి. చూడండి, ఈ లడ్డూనైతే మా బ్రదర్ ప్రిపేర్ చేశాడు. మా సిస్టర్ కూడా ట్రై చేస్తుంది, కానీ అస్సలు రావటం లేదు. అంటే వేడిగా ఉండి చేతులు కాలిపోతున్నాయి. చూడండి ఎంత ఎర్రగా అయిందో చెయ్యి. మా బ్రదర్ అయితే ఒకటి ప్రిపేర్ చేశాడు, మా సిస్టర్ అయితే చేస్తూ ఉంది.
అంటే ఇంకా రావడం లేదు, ట్రై చేస్తూ ఉంది. చూడండి, సగం చుట్టేసరికి చేయి కాలిపోయి మొత్తం వదిలేస్తుంది. మళ్ళీ మేము చేస్తుంది కూడా చిన్న చిన్న లడ్డూసే. ఇంకా ఎంత చుట్టినా మా వల్ల కావట్లేదని ఇంకా మా అమ్మ అయితే వచ్చి చేస్తుంది. చూడండి ఎలా చేస్తుందో, మీరు కూడా ఇలానే చెయ్యండి. ముందుగానే చెప్తున్నా, ఆ బూందీ అనేది మాత్రం ఆరిపోతే మాత్రం లడ్డు చుట్టడానికి రాదు. సో ఆరిపోక ముందే ఎలాగోలా చుట్టేసేయండి. లేకుంటే ఆన్లైన్ లో ఉంటాయి కదా లడ్డు ప్రిపేర్ చేసుకోవడానికి, ఆ మౌల్డ్స్ ని తీసుకోండి. లేకుంటే చేసుకోగలం అనుకునే వాళ్ళైతే ఇలా ప్రిపేర్ చేసుకోండి. పిల్లలైతే వీటిని ట్రై చేయకండి, మీ మదర్స్ ఉంటే వాళ్ళ చేత చేపించుకోండి. అంటే మన వీడియోస్ చూసే వాళ్ళలో కిడ్స్ కూడా ఉండొచ్చు కదా, సో వాళ్ళు ట్రై చేద్దాం అనుకుంటే చేస్తారేమో, అందుకని చెప్తున్నా. లడ్డూస్ అన్నిటిని ఇలా ప్రిపేర్ చేసుకోండి. చాలా బాగా వచ్చింది కదా లడ్డు. ఫస్ట్ ఒకటి రెండు లడ్డులు చేయడం కొంచెం కష్టంగానే ఉంటుంది, తర్వాత నుంచి ఈజీగానే ఉంటుంది. మనం ప్రిపేర్ చేసుకునే ప్రతి ఒక్క లడ్డుకు ముందు మనం మన చేతికి నెయ్యిని అప్లై చేసుకోవాలి. లేదా ఎవరైనా మీకు నెయ్యి పడని వాళ్ళైతే ఫ్లేవర్లెస్ ఆయిల్ కూడా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, మనమైతే లడ్డూలన్నీ ఇలా ప్రిపేర్ చేసుకున్నాం. ఫ్రంట్ ఉన్న కొంచెం బిగ్ సైజ్ లడ్డూస్ ఏమో మా మమ్మీ చేసింది, మిగతా అన్ని మా బ్రదరు మా సిస్టర్ చేశారు. మనమేమో వీడియో తీస్తున్నాం. నేను చేయలేదనుకుంటున్నారేమో, నాకు ఈ రెసిపీ ఆల్రెడీ వచ్చు, నేను చాలా సార్లు చేశాను కూడా. అంటే అప్పుడు మనం వీడియో తీయలేదు. సరే అయితే లడ్డూలు చూడండి, సేమ్ స్వీట్ షాప్ స్టైల్లోనే ఉన్నాయి కదా. టేస్ట్ కూడా నిజంగా చాలా బాగున్నాయి. ఈ లడ్డు మీకోసమే తీసుకోండి. తీసుకొని ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంత మంచి రెసిపీ చెప్పాను కదా, ఒక లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. అలాగే నా ఛానల్కి సపోర్ట్ చేయొచ్చు కదా. సరే అయితే thank you for watching.